హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కలంకారీ సిల్క్ సారీస్ అండి. మనం already Kalamkari silk sarees with Nizam borders ఇంతకు ముందు వీడియోలో పోస్ట్ చేసామన్నమాట. అవైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే నిజాం బార్డర్స్ లేకుండా ప్లెయిన్ అనమాట. ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ కూడా కలంకారీ సిల్క్ శారీ. ఇదేంటంటే వన్ సైడ్ మనకి నార్మల్ బార్డర్ వస్తుంది, ఇంకో సైడ్ మనకి బార్డర్ లేకుండా ఉంటాయి అనమాట. ఇవేంటంటే జాబ్ చేసే వాళ్ళకి లేకపోతే చిన్న చిన్న పార్టీస్కి కూడా అట్లాగా కట్టుకెళ్ళిపోవచ్చు అండి. మంచి కంఫర్ట్ ఉంటాయి and light weight sarees. And fabric కూడా ఫైన్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మనం ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి తెస్తాం కాబట్టి క్వాలిటీ విషయంలో డౌట్ పడక్కర్లేదు. అండ్ ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. అండ్ శారీస్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండ్ మంచి మంచి డిజైన్స్లో వచ్చాయండి. సో నచ్చినట్టయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ మీద మనకి బ్లాక్ కలర్ ప్రింట్ అండి. ఇవి ఏంటంటే మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి పెద్ద పీకాక్ డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, మనకి బ్లౌజెస్ అన్నీ కూడా ఇట్లా డిఫరెంట్గా కలంకారీ ప్రింట్స్తో వస్తాయి అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి వన్ మీటర్ ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి five point six five meters ఉంటుందండి. అండ్ ఈ హైట్ కూడా మనకి ఫార్టీ ఫోర్ ఇంచ్ ఉంటుంది అనమాట. సో హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇవి ఈజీ మెయింటెనెన్స్ అండి. మనకి ఇంట్లోనే హోమ్ వాష్ అనమాట. ఇవన్నీ కూడా షాంపూ వాష్ చేసుకుంటే సరిపోతుంది. సో డైలీ వేర్ లా కూడా మనకి సిల్క్ అలవాటు ఉన్న వాళ్ళు డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు. లేకపోతే ఆఫీస్ వేర్కి, లేకపోతే చిన్న చిన్న పార్టీస్కి కూడా ఇవన్నీ చాలా బాగుంటాయి. అండ్ క్లాత్ కూడా వచ్చేసి మనకి షైన్ ఉంటుందండి. కలంకారీ సిల్క్ ఐడియా ఉండే ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి షైన్ ఉంటాయి అన్నమాట. సో చాలా లైట్ వెయిట్ శారీస్ అండ్ మనకి ఫాలన్ టైప్లో ఉంటుంది శారీ కూడా. చాలా కంఫర్ట్ ఉంటాయి శారీస్ కట్టుకున్నా కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి డ్రమ్స్ డిజైన్ అండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మన దగ్గర దొరికిన డిజైన్స్ కూడా మనకి బయట ఎక్కడా కూడా దొరకవండి. చూసుకోండి, శారీ డిజైన్ అండ్ కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి కింద వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ అండి. బార్డర్లో డిజైన్ కూడా చాలా బాగుంది. ఎలిఫెంట్ డిజైన్ వచ్చి ఇలా అమ్మాయి బొమ్మలు వచ్చి ఇదిగోండి. అండ్ కింద ఏంటంటే మనకి డ్రమ్స్ వచ్చినాయి అనమాట కింద బార్డర్లో. అండ్ వన్ ఇంకో సైడ్ కూడా మనకి స్మాల్ బార్డర్ వచ్చింది అనమాట. వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చి అండ్ ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. ఇవి కట్టుకుంటే మటుకి చాలా బాగుంటాయండి. మంచి ట్రెడిషనల్ డిజైన్స్ అనమాట. అండ్ డైలీ వేర్ కూడా బాగుంటాయండి. ఏంటంటే మనకి కాటన్స్ కొంచెం స్టార్చ్ పెట్టుకోవాలి, అన్ని మెయింటెనెన్స్ కొంచెం కష్టం అనుకుంటే ఇలాంటి శారీస్ కూడా మన మనం డైలీ వేర్ ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఏంటంటే ఇవన్నీ సింపుల్ హోమ్ వాష్ అనమాట. సో ఇవి కూడా మనకి డైలీ వేర్కి బాగుంటాయి, చిన్న చిన్న పార్టీస్కి బాగుంటాయి అండ్ ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి క్లాత్ కూడా చాలా బాగుంటుంది. శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ అండి, ఈజీ మెయింటెనెన్స్. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. మనకి బ్లౌజెస్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తాయండి. బ్లౌజెస్ అన్నీ కూడా డిఫరెంట్గా వచ్చి ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీనికి ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అనమాట. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే shipping free. And next sari వచ్చేసి ఇప్పుడు నేను వేర్ చేసిన శారీనే అండి ఇది. మనకి శారీ అంతా కూడా వన్ సైడ్ బార్డర్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఓవరాల్ డిజైన్ వచ్చింది. అండ్ ఒక సైడ్ బార్డర్ ఉండదండి. అండ్ ఇంకో సైడ్ మనకి చిన్న గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. మంచి క్రీమ్ కలర్ మీద గ్రీన్ కలర్ వచ్చి చాలా బాగుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి మంచి మెరూన్ కలర్ పళ్ళు వచ్చింది. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుంది ఈ శారీ పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మనకి శారీ అంతా కూడా గ్రీన్ అండ్ మెరూన్ ఎక్కువ హైలైట్ అయింది. బట్ బ్లౌజ్ వచ్చేసి ఏంటంటే మనకి గ్రీన్ అండ్ ఎల్లో అనమాట. కొంచెం డిఫరెంట్గా వచ్చి చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి వన్ సైడ్ బార్డర్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్లో కూడా బార్డర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మనకి black and red and black and maroon అవన్నీ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, బట్ బ్లాక్ అండ్ బ్లూ నాకైతే చాలా డిఫరెంట్గా అనిపించింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చింది అనమాట. బార్డర్లో మనకి మంచి పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. మంచి black and blue colour combination అండి, చాలా బాగుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ సిల్క్స్ అనమాట, కలంకారీ సిల్క్ అనమాట. మనకి బయట ఏంటంటే కొంచెం షైన్ ఉంటాయి, మీకు వీడియోలో తెలుస్తుందో లేదో, బట్ కొన్ని ప్రింట్స్ ఇట్లాగ ఓవరాల్ ప్రింట్ వచ్చినాయి ఏంటంటే ఆ షైన్ కనిపించదు. నేను మీకు తర్వాత చూపిస్తా. ప్లెయిన్లో అయితే అక్కడక్కడ ప్లెయిన్ ఉన్నాయి, ఆ డిజైన్లో అయితే మనకి షైన్ తెలుస్తుంది అనమాట. బట్ క్వాలిటీ మొత్తం అన్ని శారీస్ క్వాలిటీ ఒకటే క్వాలిటీ అండి. మనకి ప్రింట్ వల్ల కొన్ని అలా కనిపిస్తాయి అంతే. ఇలా డిజైన్ వచ్చినాయి కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఓవరాల్ డిజైన్ వచ్చినాయి. ఈ కలర్ అయితే చాలా బాగుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, పళ్ళు కూడా ఎంత బాగుందో, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ ఏమో మనకి చిన్న ప్రింట్ వచ్చింది అనమాట. వైట్, అదే హాఫ్ వైట్ మీద బ్లూ కలర్ చిన్న ప్రింట్ వచ్చింది. అండ్ దీనికి బార్డర్ ఉండదండి, ఓవరాల్ ప్రింట్ వచ్చింది బ్లౌజ్లో. ఇదిగో ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్కొక్క శారీలో ఫైవ్ ఫైవ్ తెప్పించా అండి. సో మీకు నచ్చిన శారీ చూసుకొని లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి మస్టర్డ్ కలర్ అనమాట. మస్టర్డ్ కలర్స్ కూడా కలంకారీలో దొరకడం చాలా కష్టం అవుతుందండి. నేను కలంకారీ సిల్క్ నిజాం బార్డర్స్లో కూడా ట్రై చేశాను. మస్టర్డ్స్ చాలా తక్కువ వస్తున్నాయి, బట్ ఈ కలర్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట కలంకారీస్లో. మంచి mustard colour, one side border వచ్చింది. ఇదంతా కూడా ఓవరాల్ ప్రింట్ వచ్చి ప్రింట్స్ అన్నీ కూడా చాలా నీట్గా డీసెంట్గా ఉన్నాయండి. ఇదిగోండి. అండ్ బార్డర్ వచ్చేసి సింపుల్గా వన్ సైడ్ స్మాల్ బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మస్టర్డ్ అండ్ మంచి బ్లూయిష్ పర్పుల్ కాంబినేషన్ వచ్చి చాలా బాగుంది. ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి పెద్ద పీకాక్ డిజైన్ వచ్చిందనమాట. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇది బ్లౌజ్. మనకి క్రీమ్ కలర్ మీద శారీలో ఫ్లవర్ కలర్ డిజైన్ వచ్చి చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్కి మనకి ఒక సైడ్ బార్డర్ వస్తుంది అనమాట. బ్లౌజ్లో మనకి బార్డర్ వస్తుంది.
సో కాటన్స్ మెయింటైన్ చేయడం కష్టం అనుకున్న వాళ్ళ మట్టుకి ఈ శారీస్ ఎవరు మిస్ అవ్వద్దండి. మనకి మంచి కాటన్ ఇచ్చే కంఫర్ట్ ఇస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది అండ్ మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న బుద్ధుడు బొమ్మలండి. నేను ఇవి కలంకారీ కోటాలో పెట్టాను. బుద్ధుడు బొమ్మలు వచ్చి ఎంతమంది అడిగారో. కోటా శారీస్ కూడా వస్తాయండి. కలంకారీ కోటాస్ కూడా రెడీగా ఉన్నాయి, వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి కలంకారీ సిల్క్ శారీ. శారీ అంతా కూడా చిన్న చిన్న బుద్ధుడు బొమ్మలు అండ్ అటు ఇటు టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. మంచి నీట్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది బార్డర్లో కూడా. శారీ కలర్ కూడా చాలా బాగుందండి. మంచి బ్లూ కలర్, బ్లూ కలర్ మీద మనకి చిన్న చిన్న బుద్ధుడు బొమ్మలు అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చి కాంట్రాస్ట్ వచ్చి బాగుందండి. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి హాఫ్ వైట్ మీద చిన్న బ్లాక్ కలర్తో బ్లాక్ కలర్తో చిన్న ప్రింట్ అండి. ఓవరాల్ ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి వన్ మీటర్ ఉంటుందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి బాడీ హగ్గింగ్ ఉండి చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అనమాట. ఇలా గ్రీన్స్ మస్టర్డ్స్ మటుకి చాలా రేర్గా దొరుకుతాయి కలంకారీస్లో. సో చూసుకోండి, ఇలాంటి కలర్స్ మటుకి ఎవరు మిస్ అవ్వద్దు. గ్రీన్ కూడా మంచి రేర్ గ్రీన్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఈ కలర్ అండ్ ఈ కలర్ మీద ప్రింట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి మనకి గ్రే మీద మెరూన్ కలర్ డిజైన్ వచ్చిందనమాట. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మనకి హాఫ్ వైట్ మీద గ్రే కలర్తో ప్రింట్ వచ్చి అండ్ అటు ఇటు బార్డర్ వచ్చింది అనమాట. కొన్ని బ్లౌజెస్కి బార్డర్స్ ఉన్నాయి అండ్ కొన్నిటికి లేవండి, చూసుకోండి. సో ఈ బ్లౌజ్కి టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. అండ్ ఈ బ్లౌజ్ బాగుంది, కలర్ కూడా శారీ కలర్ కూడా చాలా బాగుంది. నచ్చినట్టయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెరూన్ మీద మనకి గ్రీన్ కలర్ ప్రింట్ వచ్చి, ఇది ఇంకా ఎవర్ గ్రీన్ కాంబినేషన్, వీటి గురించి ఇంకా చెప్పక్కర్లేదు. Green and maroon combination.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్ వచ్చిందనమాట. మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చి ఓవరాల్ డిజైన్ వచ్చి శారీ చాలా బాగుందండి. కాంబినేషన్ కూడా మనకి బార్డర్ కూడా బాగుంది. టూ సైడ్స్ వచ్చింది బార్డర్. అండ్ ఇది పళ్ళు. పళ్ళూస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అండ్ బ్లౌజెస్ కూడా డిఫరెంట్గా వచ్చి బాగున్నాయి అన్నమాట. ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. మనకి హాఫ్ వైట్ మీద గ్రీన్ కలర్ ప్రింట్ వచ్చిందనమాట. చాలా బాగుంది బ్లౌజ్. ఇవి బ్లౌజెస్ బార్డర్స్ లేకపోయినా ఇవి కుట్టించుకుంటే వీటి లుక్ వేరండి. మనం చిన్న పైపింగ్ వేయించుకున్నా చాలా బాగుంటాయి అనమాట. సో బార్డర్స్ లేవని చెప్పి అట్లా ఏం ఆలోచించద్దు. ఈ ప్యాటర్న్సే అలా ఉంటాయి అనమాట కలంకారీస్లో. సో ఏ బ్లౌజ్ అయినా ఇలాంటి ప్రింట్స్ వచ్చి చాలా బాగుంటాయి. స్టిచ్ చేయించుకుంటే ఇంకా బాగుంటాయి. సో బార్డర్ లేకపోయినా మనం చిన్న పైపింగ్ వేయించుకున్న వీటి లుక్ చాలా బాగుంటాయండి. సో ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అనమాట. బ్లాక్ మీద మనకి బ్లూ కలర్ డిజైన్ వచ్చింది. ఈ శారీ కూడా ఎంత బాగుందో. మనకి పైన కొంచెం ప్లెయిన్ వచ్చి కింద అంతా డిజైన్ వచ్చిందండి. నేను ఇంతకుముందు వీడియోలో నిజాం బార్డర్ శారీస్ పెట్టినప్పుడు ఈ టైప్ శారీని నేను కట్టుకొని కట్టుకొని చేశాను అనమాట. సో ఆ వీడియోలో చూడండి, ఇంచుమించు అదే ప్యాటర్న్ అనమాట శారీ డిజైన్ వచ్చి. కాకపోతే ఇదేంటంటే మనకి బార్డర్ నిజాం బార్డర్ కాకుండా ప్లెయిన్ బార్డర్ వచ్చింది. సో చూడండి, అటు ఇటు బార్డర్ వచ్చి శారీ అంతా కూడా మంచి ట్రెడిషనల్ డిజైన్ వచ్చి చాలా బాగుందండి శారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో మనకి పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ ఏమో మనకి చిన్న ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అనమాట. ఎంత బాగుందో, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి ఈ శారీ ఈ బ్లౌజ్ మటుకి చాలా డిఫరెంట్గా ఉందండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. చాలా ఈజీ మెయింటెనెన్స్ అండ్ చాలా లైట్ వెయిట్ శారీస్ అనమాట. మనకి క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇక్కడ వరకు ఉంది, వన్ మీటర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డ్రమ్స్ డిజైన్. ఇందాక మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చూపించా కదా, ఇదేంటంటే మనకి కొంచెం light blue and red colour కాంబినేషన్లో వచ్చిందనమాట.
ఇదిగోండి, ఇట్లాగా ప్లెయిన్ వచ్చినప్పుడు మనకి షైన్ తెలుస్తుంది. ప్రింట్ అంతా వచ్చినప్పుడు మనకి అంత షైన్ తెలియట్లా, కానీ క్లాత్ అయితే మొత్తం ఒకటే అండి. కాకపోతే ఇట్లా ప్లెయిన్ ఉన్నప్పుడు మనకి ఇక్కడ షైన్ తెలుస్తుంది అనమాట. మంచి ప్యూర్ కలంకారీ సిల్క్ శారీస్ అండి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. డ్రమ్స్ వచ్చి ఆ వీణలు వచ్చి ప్రింట్ చాలా బాగుంది. అటు ఇటు మనకి ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ ఏమో ఎలిఫెంట్స్ అండ్ బొమ్మలు వచ్చి బార్డర్ బిగ్ బార్డర్ వచ్చింది అనమాట ఇంకో సైడ్. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. మనకి రెడ్ బేస్ వచ్చింది అనమాట పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు రెడ్ బేస్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా మనకి రెడ్ బేస్ మీద white colour, half white colour print వచ్చింది. అండ్ ఈ బ్లౌజ్కి స్మాల్ బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి, ఇక్కడ స్మాల్ బార్డర్ వచ్చింది అనమాట వన్ సైడ్. ఇది బ్లౌజ్. శారీస్ నచ్చితే మట్టుకు ఆలోచించకుండా ఆర్డర్ చేసుకోండి. ఇవి మంచి లైట్ వెయిట్ శారీస్ అనమాట. మనకి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి అండ్ చిన్న చిన్న పార్టీస్కి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రస్ట్ కలర్ అనమాట. ఇట్లాంటి కలర్స్ మట్టుకి సిల్క్ శారీస్ కలంకారీ సిల్క్స్లో దొరకడం మట్టుకి చాలా రేర్. సో ఇలాంటి కలర్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇదిగో రస్ట్ కలర్కి మనకి ఓవరాల్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు బార్డర్ వస్తుంది అనమాట. అటు ఇటు బార్డర్ వచ్చి శారీ అంతా కూడా ఓవరాల్ ప్రింట్ వచ్చి కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్ అండి. రేర్ కలర్స్ కలంకారీస్లో దొరకడం చాలా రేర్ అనమాట ఈ కలర్స్. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి గ్రీన్ బేస్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు డిజైన్ కూడా డిఫరెంట్గా బాగుందండి. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి పళ్ళు గ్రీన్ బేస్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ హాఫ్ వైట్ మీద గ్రీన్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు బార్డర్ వచ్చింది బ్లౌజ్లో, టూ సైడ్స్ బార్డర్ వచ్చిందండి. ఇది బ్లౌజ్. చూసారా, రస్ట్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చి డిఫరెంట్గా ఉంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బాగుంది ఈ శారీకి. ఇవే శారీస్ ఎయిటీన్ హండ్రెడ్ నుండి టూ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారండి. సో మన దగ్గర సేమ్ క్వాలిటీ శారీస్, ఇంకా మంచి క్వాలిటీ శారీస్ ఫోర్టీన్ హండ్రెడ్కే వస్తున్నాయి. సో ఆలోచించకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ బేస్ వచ్చింది. మనకి బ్లాక్ మెరూన్స్ కామన్ కానీ ఇట్లా గ్రీన్ రస్ట్ షేడ్స్ మటుకి చాలా రేర్ అండి.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఒక సైడ్ బార్డర్ వచ్చింది అనమాట. అండ్ బార్డర్ కింద ఏంటంటే మనకి జింకలు వచ్చి ఈ ప్రింట్ కూడా చాలా బాగుంది. చిన్న బార్డర్ వచ్చి అండ్ బార్డర్ పైన చిన్న చిన్న జింక బొమ్మలు వచ్చినాయి అనమాట. అండ్ గ్రీన్ మీద మనకి లైట్ పింక్ కలర్ వచ్చి కాంబినేషన్ బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చిందండి. ఇది పళ్ళు, గ్రీన్ మీద పింక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ దీని అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి హాఫ్ వైట్ మీద బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట. ఇదిగో మనకి బార్డర్ ఏం లేదు, జస్ట్ ఇట్లాగా హాఫ్ వైట్ మీద మనకి బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉందండి. మనకి బార్డర్లో ఇలా బ్లాక్ మిక్స్డ్ ఉంది కాబట్టి మనకి సో ఇట్లా బ్లాక్ కలర్ బేస్ ఇచ్చారు. సో చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. సో ఈ శారీస్ అన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి బ్లూ బేస్ వచ్చింది. మంచి blue and maroon colour combination. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి సింగిల్ సైడ్ బార్డర్ వచ్చింది అనమాట. మంచి బ్లూ అండి, మంచి డార్క్ బ్లూ మీద మెహందీ గ్రీన్ కలర్ ప్రింట్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, మెరూన్ బేస్ వచ్చింది. పళ్ళు ఏమో maroon and mehndi green colour అనమాట. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజ్. మనకి హాఫ్ వైట్ మీద మెహందీ గ్రీన్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. అండ్ బ్లౌజ్లో మనకి వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఇదిగో ఇది బ్లౌజ్. ఇలాంటి కలర్స్ మటుకి చాలా రేర్గా దొరుకుతాయి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మనకి ఈ ప్రైస్లో దొరకడం కూడా చాలా కష్టం అండి. సో నచ్చినట్టయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి డ్రమ్స్లోనే మనకి ఇంకో కలర్ కాంబినేషన్ అనమాట. Blue and maroon colour combination. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. And one side small border వచ్చి ఇంకో సైడ్ కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది అనమాట. ఇదిగోండి. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు అండ్ దీని బ్లౌజ్ మనకి మెరూన్ బేస్ వచ్చింది అనమాట. Blouse and one side border ఉంటుంది బ్లౌజ్లో. ఇదిగోండి వన్ సైడ్ బార్డర్ వచ్చింది అండ్ బ్లౌజ్ అంతా కూడా మనకి ఓవరాల్ ప్రింట్ వచ్చింది అనమాట, మెరూన్ బేస్ వచ్చింది. ఈ శారీస్ అయితే డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మనం కలంకారీ సిల్క్ విత్ నిజాం బార్డర్స్ కూడా పెట్టాము, ఒకసారి చూడండి. అవైతే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. వాటిలో కూడా నేను ఒక్కొక్కటి ఫైవ్ ఫైవ్ తెప్పించాను. సో అవి కూడా చాలా లైక్ చేశారు. అవి కొరియర్ చేశాక కూడా మాకు ఫోటో పెట్టి ఫీడ్బ్యాక్ పంపారనమాట, క్లాత్ చాలా బాగుందని చెప్పి. సో ఇవి కూడా అంతే ఫైన్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీలో మనకి తెలుస్తుందండి ఆ షైన్. మిగతా శారీస్ ఏంటంటే ఓవరాల్ ప్రింట్ వచ్చేసరికి మనకు అంత తెలియదు, కానీ ఇట్లాగా గ్యాప్ ఉన్నాయి, గ్యాప్ ఉన్న చోట మీకు తెలుస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా మంచి క్వాలిటీ అండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, పద్నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి, మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. సో మీకు నచ్చిన శారీ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఒక్కొక్క శారీకి వచ్చేసి నేను ఫైవ్ ఫైవ్ తెప్పించాను అనమాట. మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మీకు ఏ టైప్ శారీస్ కావాలో అవి కూడా కమెంట్ చేయొచ్చు. అండ్ మా కలెక్షన్ నచ్చిన కమెంట్ చేయండి. సో నేను మీరు అడిగి నేను తెప్పించడానికి ట్రై చేస్తానన్నమాట. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.